రాజంపేట శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు ముందుగా స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన మహనీయుల చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించారు. కళాశాల ప్రాంగణంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండా ఎగరవేసి గౌరవ వందనం చేసిన నాగోతు రమేష్ నాయుడు. కళాశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా విద్యార్థులు పాడిన దేశభక్తి గీతాలు తిలకించిన రమేష్ నాయుడు. అనంతరం బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు మాట్లాడుతూ రాజంపేట పట్టణంలోని శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది అని తెలిపిన రమేష్ నాయుడు స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరైన జూనియర్ కళాశాల సిబ్బందికి, విద్యార్థులకు, నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పిల్లలను ఉద్దేశించి ప్రసంగించిన రమేష్ నాయుడు విద్యార్థులు మంచి నడవడికతో ముందుకు వెళ్తే మంచి భవిష్యత్తు ఉంటుందని పిలుపునిచ్చారు.